దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు బలమైన దేవుడుగా ఉండి, సైన్యములకు అధిపతి అయిన దేవుడుగా ఉండి, తన సార్వభౌమాధికారాన్ని బట్టి మనల్ని క్షేమంగా ఆరోగ్యంగా ఇంతవరకు కాపాడుతున్న దేవాదేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నానండి. పన్నెండవ నెలలో మనము ప్రవేశపెట్టబడినాము, మూడవ తారీఖు ఈరోజు. అయితే ఈ పదకొండు నెలలు పన్ను కాపాడి పన్నెండవ నెలలో ప్రవేశపెట్టిన దేవునికి కూడా వందనాలు. దేవుని బిడ్డారా, ఒక్క రోజు కానీ ఒక నిమిషం కానీ మనల్ని మనం కాపాడుకోలేము. కానీ అనుదినం నూతనమైన వాత్సల్యత మన ఎడల పుట్టుతున్నది కనుకనే మనం ఇంకా నిర్మూలం కాకుండా సజీవంగా ఉన్నవారము అని విలాప వాక్యములు మూడో అధ్యాయంలో రాయబడింది. అలాగే నీ వాక్యం నన్ను బ్రతికించున్నది, నా బాధలో అదే నాకు నెమ్మది కలిగించి ఉన్నది అని నూట పంతొమ్మిదో కీర్తన యాభయో వచనంలో ఉంది. ఆత్మీయంగా మనల్ని బ్రతికించేది దేవుని వాక్యము. అక్షరార్థంగా మనం బ్రతకడానికి కారణము ప్రభు యొక్క వాత్సల్యత, ఆయన యొక్క కృప. అందుకే దేవునికి వందనాలు. దేవుని బిడ్డారా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా దేవుడు తన కృపను కలగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో మనము ఇప్పటికీ అరవై ఎనిమిది పాయింట్లు ధ్యానించుకున్నామండి. ఈ నెలలో ఇంకా మిగిలిన పాయింట్స్ ఈ నెలకు మాత్రమే ఉన్నాయండి, కేటాయించబడ్డాయి పాయింట్స్. అయితే ఈరోజు మనకు అరవై తొమ్మిది డెబ్బై రెండు పాయింట్లు మనం ధ్యానించుకోబోతున్నామండి. అరవై తొమ్మిదో పాయింట్ కొరకు యిర్మీయా గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుతానండి. ఏదనగా నా మాటలు మీరు అంగీకరించిన యెడల నేను మీకు దేవుడనై ఉందును, మీరు నాకు జనులై ఉందురు. మీకు క్షేమం కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుతున్న మార్గమంతా చెందు మీరు నడుచుకొనుడి. మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించిన మార్గము అంత చెందు నడుచుకోమని యిర్మీయా ప్రవచన వాక్యము ద్వారా ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నా మాటలు మీరు అంగీకరించిన ఎడల నేను మీకు దేవుడనై ఉందును. దేవుని బిడ్డ, దేవుడు మనకు దేవుడై ఉండడానికి, యేసుప్రభు మనకు దేవుడై ఉండడానికి మన నుండి ఒక కిలో బంగారం తీసుకొని రండి నా మందిరానికి వచ్చేటప్పుడు, లేకపోతే విలువైన వస్తువులు తీసుకొని రండి అని ఏం చెప్పలేదు. కానీ దేవుని మాటలు అంగీకరించాలని, దేవునికి లోబడాలని, దేవుని అడుగుజాడల్లో నడవాలని, అప్పుడు మనం ఎప్పుడైతే దేవుని మాటకు లోబడి అంగీకరించి బ్రతుకుతామో అప్పుడు మనము దేవునికి జనులంగా ఉంటామని, మన జీవితంలో క్షేమం కలిగిస్తాడని దేవుడు మనకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మనం నడిచే మార్గం అంతట్లో దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, ప్రభువు మాటలు మనము అంగీకరిస్తున్నామా? అంగీకరిస్తే ఆయన మనకు దేవుడై ఉంటాడు. లూకా సువార్త ఆరో అధ్యాయంలో నేను చెప్పిన మాటలు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు అనే వాక్యం రాయబడింది. దేవుని బిడ్డలారా, లేస్తే ప్రభువా ప్రభువా, కూర్చుంటే ప్రభువా ప్రభువా, మరి ప్రతి నిమిషం ప్రభువా ప్రభువా అని పిలుస్తుండొచ్చు. కానీ ప్రభు చెప్పిన మాటల చొప్పున చేసి పిలవాలని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, ప్రభు చెప్పిన మాటలకు లోబడక రాజులైతే కూడా వాళ్ళు పడిపోయిన సందర్భాలు ఉన్నాయి. సొలొమోను ప్రపంచంలోకెల్లా జ్ఞాని అయిన సొలొమోను దావీదు యొక్క కుమారుడు. మరి దావీదు యొక్క కుమారుడైన సొలొమోను యెరూషలేము దేవాలయం కట్టించాడు. అంతేకాదు, ఈ గొప్పదైన నీ ప్రజలను పరిపాలించడానికి నాకు వివేకం కలిగిన హృదయం ఇయ్యి ప్రభువా అని ప్రార్థన చేస్తే సొలొమోను చేసిన ప్రార్థన దేవునికి ఇష్టమయ్యి అడగకపోయినవి కూడా ఇచ్చిండు. అడగకపోయినవి ఏంటి? జ్ఞానము ఘనత నాకు ఇయ్యి, ఐశ్వర్యం ఇయ్యి అని అడగలే. నాకు వివేకం కలిగిన హృదయం ఇయ్యమని అడిగిండు. అడిగితే అడగకపోయిన ఘనతను ఇచ్చిండు, అడగకపోయిన ఐశ్వర్యం కూడా ఇచ్చిండు. దేవుని బిడ్డలారా, మనం చేసే మనవి దేవునికి అంగీకారంగా ఉండాలంటే మనం దేవుని మాటకు లోబడే వారమై ఉండాలి. దేవుని మాటకు లోబడకుండా ప్రభువా ప్రభువా అని ఎంత పిలిస్తే ఏమి లాభమాట? లూకా సువార్త ఆరో అధ్యాయంలో ఉందండి ఆ మాట. యాజ్ it is అట్లనే చదువుతా నేను. లూకా సువార్త ఆరో అధ్యాయము నలభై ఆరో వచనం. నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఎవని పోలి ఉండునో మీకు తెలియజేస్తా. ఎవని పోలి ఉంటాడని ఉపమానం చెప్పాడండి. బండ మీద ఇల్లు కట్టుకున్నటువంటి బుద్ధిమంతుని పోలి ఉంటాడు. అంటే దేవుని మాట చొప్పున చేసే ప్రతి ఒక్కరూ బండ మీద ఇల్లు కట్టుకున్నట్టు స్థిరంగా ఉంటారు. అయిన తర్వాత బుద్ధిమంతులను పోలిన వారుగా ఉంటారు. దేవుని బిడ్డ, ప్రభువా ప్రభువా అని అంతా పిలుస్తూనే ఉంటాం కానీ ఒక్క మాట అయినది వినము అంటే ఏమి లాభము? దేవుని బిడ్డ, ప్రపంచంలోకెల్లా జ్ఞాని అని చెప్పబడ్డ పిలువబడ్డ సొలొమోను మరి దేవుని మాటను, దేవుడిచ్చిన ధర్మశాస్త్రమును ప్రక్కకు పెట్టేశాడు. దేవుడు ఇశ్రాయేలీలతో చెప్పిన మాట, ఇదిగో నువ్వు అనేక మంది స్త్రీలను పెళ్లి చేసుకోవద్దు, వెండి బంగారాలను సంపాదించుకోవద్దు, విస్తారంగా గుర్రాలను తెచ్చుకోవడానికి ఐగుప్తుకు వెళ్ళొద్దు అంటే ఆ మూడు పనులు చేసిండండి సొలొమోను. గుంపులకు వెల ఇచ్చి గుంపులు గుంపులుగా గుర్రాలను తెప్పించుకుండట. గుంపులకు వెల ఇచ్చి కాదు, గుర్రాలకు వెల ఇచ్చి గుంపులు గుంపులుగా తెప్పించుకుండట. మళ్ళీ ఆ వెండి బంగారం ఏమో రాళ్ళంతా విస్తారంగా సమకూర్చిందట. అలాగే స్త్రీలను పెళ్లి చేసుకోవద్దంటే ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉపపత్నులు. మూడు వందల భార్యల కొంచెం కన్ఫ్యూజ్ చెప్పిన మెట్టుకైతే వెయ్యి మంది మొదటి రాజుల గ్రంథంలో ఉంటుంది. ఆ మాట చూద్దాం, ఎందుకంటే కరెక్ట్గా తీసి చెప్తేనే అది బాగుంటుంది. మొదటి రాజుల గ్రంథము
ఏడు వందల భార్యలు, మూడు వందల ఉపపత్నులు అని ఉంటుంది అనుకుంటా.
ఉప ఏడు వందల భార్యలు, మూడు వందల మంది ఉపపత్నులు. అది మొదటి రాజుల గ్రంథము. సొలొమోను ఐగుప్తు రాజైన ఫరో కుమార్తెను పెళ్లి చేసుకొని అతనికి అల్లుడాయను. అంతేకాకుండా పదకొండో అధ్యాయంకి వచ్చేసరికి అక్కడ రాయబడి ఉంటుంది ఎంతమందిని పెళ్లి చేసుకుంది అనేది. పదకొండో అధ్యాయము మూడో వచనం, అతనికి ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను, మూడు వందల మంది ఉపపత్నులను కలిగి ఉండేది. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. దేవుని బిడ్డలారా, భార్యలు అంటే స్త్రీలు. ఇప్పుడు ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనా స్త్రీలుగా ఒక వ్యక్తికి అర్ధాంగిగా భార్యగా ఉన్నట్లయితే వాళ్ళతో చెప్తున్నా నేను. స్త్రీల గురించి బైబిల్లో చాలా కఠినంగా చెప్పబడ్డదండి.
ఉరుల వంటి స్త్రీలు అని ప్రసంగి గ్రంథంలో సొలొమోనే రాశాడు. అది కూడా ఉరుల వంటి స్త్రీలు, మెడకు పెడితే కాలుకు, కాలుకు పెడితే మెడకు. దేవుని బిడ్డలారా, ప్రతి ఇంట్లో స్త్రీలు యథార్థంగా ఉండాల, భక్తి పరులుగా ఉండాల, ప్రార్థన చేసి వాక్యానుసారంగా జీవించేవారు, కుటుంబాలను కట్టుకునేవారై ఉండాల. కానీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలని, స్టేటస్ ఉండాలని పనులు చేయడానికి చాలా ఎగబడి ఎగబడి కష్టపడి చదువుకుంటున్నారు, తల్లిదండ్రులు కూడా చదివిస్తున్నారు. కానీ పెళ్ళిళ్ళైన తర్వాత నువ్వు కూర్చోవాలా, నేను చెయ్యాలన్నా, నీలాగా నేను కూడా పని చేస్తున్నా కనుక నువ్వు కూడా చెయ్యాలి, నేను కూడా చెయ్యాలి. చేస్తే చేసుకోండి, కలిసే చేసుకోండి. నాకు భర్త ఉండే, నాకు ఐదుగురు పిల్లలు, పెద్ద కుటుంబాన్ని మెయింటైన్ చేసిన, నా అనుభవంతో చెప్తున్నా. కుటుంబం అన్నప్పుడు పిల్లల కొరకు పనులు చేసేటప్పుడు తప్పకుండా తల్లి చేస్తుంది, తండ్రి కూడా చేస్తాడు. అది ప్రేమతోటి చేసుకోవాలి కానీ రూల్ ప్రకారం కాదండి. రూల్స్ మాట్లాడి కుటుంబాలను చెడగొట్టుకుంటున్నారు, పాడు చేసుకుంటున్నారు. దేవుని వాక్యం చెప్తుంది, దేవుని బిడ్డలారా, జ్ఞానము కలిగిన స్త్రీ కుటుంబాన్ని కట్టుకొనును. దేవుని బిడ్డ, నేను చెప్పిన మాట కొందరికి రుచించకపోవచ్చు. రూత్ అంటే ఏంది? కుటుంబాన్ని కట్టుకునేది స్త్రీల మీదనే ఆధారపడింది. అవునండి, ఒకప్పుడు చాలా శ్రమ పెట్టిన పూటకు లేకుండా ఉన్న ఆ ఇంట్లో పడున్నారే కానీ బయటికి చెప్పుకోకపోయేదండి. ఇప్పుడు టెక్నాలజీ పెరిగి ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్లు చేతికి వచ్చేసరికి రన్నింగ్ కామెంటరీ లాగా క్రికెట్ క్రికెట్ ప్లేయర్లు ఆడుతుంటే బాల్ వేసిండ్రు, అవుట్ అయినరు, వికెట్ పోయింది, క్యాచ్ అవుట్ పట్టిండ్రు, ఫోర్ కొట్టిండ్రు, సిక్స్ కొట్టిండ్రు అని ఎట్లా చెప్తారో ఎంపైరు కామెంటరీ ఎట్లా చేస్తారో అట్లా కుటుంబం గురించి బయట వేసుకుంటుండ్రండి. దేవుని బిడ్డలారా, సందర్భం వచ్చింది కనుక నేను చెప్తున్నా, దయచేసి మన కుటుంబాలను మనము వివేచనతో కట్టుకోవాలి, ప్రార్థనతో కట్టుకోవాలి. మనకు ఏ విధమైన సమస్యలున్నా విడిపించే దేవునికి చెప్పుకోవాలి. దేవుని బిడ్డ, చాలా కష్టపెట్టబడి సాయంత్రం కొరకు వంట చేద్దామంటే ఏమీ లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో కాపురాలు చేసిన స్త్రీలు నాకు తెలుసు. మా స్ట్రీట్లో ఒక ఇద్దరు లేడీస్ ఉన్నారండి. నేను ఒక గొప్ప దైవజనరాలకి వాళ్ళ సాక్ష్యం చెప్తే వాళ్ళ ఆమె అన్న మాట చెప్తున్నా, అట్లాంటి వాళ్ళని తీసుకురావాలి సిస్టర్, అవార్డ్స్ ఇవ్వాలి వాళ్ళకు అన్నది. దేవుని బిడ్డ, వాళ్ళు దేవుణ్ణి ఎరగని వారు ఒకరు, దేవుణ్ణి ఎరిగిన వారు ఒకరు. దేవుణ్ణి ఎరిగిన వారు ఆమె భర్త సంగతి చెప్తున్నా, బాగా తాగేది, బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే ఆమెనే పని చేసుకునేది, ఆమెనే ఇల్లును కాపాడుకుంది, ఆమెనే కుటుంబాన్ని కట్టుకుంది. దేవుని మీద ఆధారపడి అని నేను అంటున్నా అంతే. ఇంకొక అన్యురాలు ఉంది, ఆమెను భర్త కొడితే రోడ్డు మీద అటు ఇటు ఉరికింది. అయితే పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తే పోలీసు వాళ్ళు కూడా వచ్చిండ్రు. కానీ ఆమెనే ఇప్పుడు మా స్ట్రీట్లో ఒక ఇల్లు కట్టుకుందండి, చాలా చిన్న స్థలం కొనుక్కొని. ఎందుకంటే లక్షల రూపాయలతోటి ఒక్క గజం కొనుక్కోవాలి. ఇలాంటి కాస్ట్లీ ప్లేస్లో ఒక చిన్న స్థలం కొనుక్కొని వాళ్ళ బ్రతుకు తెరువు కొరకు గ్రౌండ్ పెట్టుకొని పైన జీ ప్లస్ త్రీ వేసుకుంది. అబ్బా, నేను ఎంత సంతోషపడతానో అట్లాంటి ఆమె గురించి. అబ్బా, రోడ్డు మీద పరిగెత్తించి కొడుతుంటే నేను చూసిందండి. ఒకసారి నేను ఆ వ్యక్తి మా ఇంటి ఎదురుగా ఒక షాప్ ఉంటుంది, ఆ షాప్కి వచ్చిన ఆయనను కొడుతుండ ఆయన. నేనన్నా, బాబు ఏదన్నా ఉంటే మాట్లాడుకోండి కానీ చేతులతో చేసుకోకండి అంటే, ఆ పైసలు తీసుకొని ఇస్తలేడమ్మా నువ్వు ఇయ్యి మరి అంటుండు నన్ను. అంటే బుద్ధి మాటలు మంచి మాటలు చెప్తే కూడా అట్లా మాట్లాడే మనుషులు. గుమ్మంలో నిలిచి బుద్ధి చెప్పేవారిని జనులు అసహించుకొందరు అని ఉంది ఆమోసు గ్రంథంలో. దేవుని బిడ్డ, జ్ఞానంతో దేవుని సహాయముతో గృహాలు కట్టుకోవాలి. అనేక మంది స్త్రీలను పెళ్లి చేసుకుంటే ఏమైందో తెలుసా? తన భార్యల నిమిత్తము అతడు విగ్రహారాధనకు ధూపం వేయాల్సి వచ్చింది. అది రాసిందండి బైబిల్లో. అదే మొదటి రాజుల గ్రంథము పదకొండో అధ్యాయంలో తన భార్యల నిమిత్తం అలా చేసిందని కూడా సొలొమోను కెమోషను మోయాబీల హేయమైన దేవతకును, మొలేకను అమ్మోనీయుల హేయమైన దేవతకును యెరూషలేము ఎదుటనున్న కొండ మీద బలిపీఠములను కట్టించెను. తమ దేవతలకు ధూపం వేయుట వేయుచు బలులను అర్పించుచుండిన పరస్త్రీలైన తన భార్యల నిమిత్తము అతడు ఇలాగు చేశాను. చూశారండి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. అనేక మంది స్త్రీలను పెళ్లి చేసుకోవద్దంటే సొలొమోను చేసుకున్నందుకు పరిస్థితి ఎట్లా మారిపోయింది. ఇంకొక రాజు గురించి కూడా చెప్తా. సొలొమోను, సౌలు ఇశ్రాయేలీలకు మొదటి రాజు, రాజే ఆయన. కానీ మొదటి సమూయేలు పదిహేనో అధ్యాయంలో సౌలు రాజుతోటి దేవుడు చెప్పిండు, అమాలేకీయులను హతం చెయ్యి, కనికర పడకుండా హతం చెయ్యి అనంటే క్రొవ్విన పశువులను తెచ్చి బలి అర్పిద్దామని పెట్టుకుండట. మరి గిల్గాల్లో ఏడు రోజులు ఆగు, నేను వచ్చేదాకా, నేను వచ్చినాక బలి అర్పించు అర్పించుదామంటే వినకుండా నేను రాజును కదా అని ఆయన్నే బలి అర్పించాను. బలి అర్పించేది యాజకుల పని, పరిపాలించేది రాజుల పని. నేను రాజును కనుక నేను అన్ని చేస్తా అంటే నడవదు. దేవుని బిడ్డ, డబ్బులు ఉన్నోళ్ళు, అధికారం ఉన్నోళ్ళు ఏదంటే అది చేస్తారు, కానీ అది కరెక్టా కాదా అని ఏమీ వివేచించరు. దేవుని బిడ్డ, మన డబ్బు మనల్ని పాపంలో పడేసే విధంగా ఉండకూడదండి. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక, వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము మేలు చేయువారును ఔదార్యము గలవారును తమ ద్రవ్యంలో ఇతరులకు పాలిచ్చు వారినై ఉండాలి అని మొదటి తిమోతి ఆరవ అధ్యాయంలో రాయబడిందండి, పంతొమ్మిదవ వచనం అనుకుంటున్నా. దేవుని బిడ్డ, ధనం ఉన్నంత మాత్రాన, అధికారం ఉన్నంత మాత్రాన దేవునికి దూరం అయిపోవద్దండి. దేవుని బిడ్డ, దేవుని మాట చొప్పున చేయకుండా ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? సౌలు బలర్పించే విషయంలో, అమాలేకీయులను హతం చేసే విషయంలో, మరి సౌలు చేసిన మూడవ పని ఆ కర్ణపిశాచి గల దాన్ని వెదికి పట్టుకున్నందుకు ఈ ప్రకారం సౌలు హతుడాయను అనే మాట దినవృత్తాంతము పదో అధ్యాయంలో ఉంటుంది, మొదటి దినవృత్తాంతంలో. గనక దేవుని బిడ్డలారా, వద్దన్న పనులు చేసి ప్రభువా ప్రభువా అని పిలిచి ఏం లాభము? దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేసినవి చూడాలి అంటే ఆయన మాటకు లోబడాలండి. ఏడు సార్లు మునుగు శుద్ధుడవైపోతావంటే నయమానుకు కోపం వచ్చేసింది. కానీ మునిగి శుద్ధుడవగమ్మన్నాడు, తప్పేముంది అంటే మా దగ్గర లేవా అబానా పర్పరు నదులు లేవా, శ్రేష్టమైన నదులున్నాయి, అక్కడ మునుగుతా అన్నాడు. కానీ లోబడి మునిగినందుకు శుద్ధుడైపోయాడు. దేవుని బిడ్డ, దేవుని మాటకు లోబడితే అద్భుతాలు చూస్తాం. ద్రాక్షారసము అయిపోయినప్పుడు అంచుల మట్టుకు నింపు ఆరు రాతి బాణాలు ఉన్నాయి అక్కడ యూదుల శుద్ధీకరణ ఆచారం ప్రకారంగా. అయితే నీళ్లతో నింపమంటే అంచుల మట్టుకు నింపినరట. ముంచి తీసుకుపోయి పొయ్యండి అని అంటే మాట విన్నారు అంతే. ప్రభా కొంచెం ఫ్లేవర్ ఏదన్నా చేంజ్ చెయ్యి, కొంచెం ఆరెంజ్ కలరో పైనాపిల్ కలరో ఇంకేదన్నా కలరో ఉండాలా, ద్రాక్షారసం కలర్ మారు, నువ్వు దగ్గరకు వచ్చి ప్రార్థన కూడా చేయవా అని అనలే. చెప్పింది చెప్పినట్టు చేసిండ్రు. ముంచి తీసుకుపోమంటే తీసుకుపోయినరు, నింపమంటే నింపినరు. అంతే ప్రభు కోరేది. ప్రభా యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో దోనె కుడి తట్టుకు వల వేస్తే మీకు చేపలు దొరుకుతాయి అని చెప్తే, రాత్రంతా శ్రమపడ్డాం ప్రభా, ఒక్క చేప కూడా దొరకలే అంటే, అయినను నీ మాట చొప్పున వల వేస్తాము. వల వేస్తే నూట యాభై మూడు గొప్ప చేపలతో నిండిందట. వల లాగలేక పీలిపోతుంటే ప్రక్కకున్న తమ పాలివారిని పిలిచి సంజ్ఞ చేసి పిలుచుకున్నాడు. దేవుని బిడ్డ, మాటకు లోపడితే అద్భుతాలు చూస్తామండి. ముప్పై ఎనిమిది సంవత్సరాల పక్షవాయువు గల రోగి లే పరిపెత్తుకొని నడువంటే లేచిండు, పరిపెత్తుకొని నడిచిండు, స్వస్థత పొందిండు. శృంగారం అనే దేవాలయం దగ్గర అపోస్తల కార్యం మూడో అధ్యాయంలో కుంటివాడు లే, నజరేయుడైన యేసు నామంలో లే అంటే వాడు దిగ్గున లేచి నిలిచి నడిచి గంతులు వేసి దేవుని స్తుతిస్తూ దేవాలయంలో పలికిపోయిందట. ఆ గ్రుడ్డి బర్తిమయి, యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలేస్తుంటే వాణ్ణి పిలువనంపుడి, పిలువండి అనగానే వాడు దిగ్గున లేచి బట్టను పారవేసిండట. ఈ చిప్ప నాకెందుకు, ఈ బట్ట నాకెందుకు, మలిన వస్త్రం, ఇక నాకు భిక్షమడుక్కునే పని ఉండదు, నా దేవుడు నన్ను స్వస్థపరచండు అని చెప్పి స్వస్థత పొందాను. దేవుని బిడ్డారా, ప్రభు మాట చొప్పున చేస్తే అద్భుతాలు చేస్తాం చూస్తాము. ఇక్కడ యిర్మీయా గ్రంథంలో దేవుని వాక్యం చెప్తా ఉంది మనకు అరవై తొమ్మిదో పాయింట్ కొరకు. యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నా మాటలు మీరు అంగీకరించిన యెడల నేను మీకు దేవుడనై యుందును, మీరు నాకు జనులై యుందురు. మీకు క్షేమం కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుతున్న మార్గం అంతటి యందు మీరు నడుచుకొనుడి.
ఒకవేళ మనకు మార్గం తెలియదు అనుకోండి, ఆరో అధ్యాయంలో పదో వచనంలో ఉంది, మార్గంలో నిలిచి చూడుడి. పదహారో వచనంలో, ఆరో అధ్యాయం యిర్మీయా గ్రంథం, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గము గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గం ఏదని అడిగి అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. దేవుని బిడ్డ, దేవుని మార్గంలో నడవాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ విధంగా మనం దేవుని మార్గంలో నడిస్తే, దేవుని మాటలు అంగీకరిస్తే మనము దేవునికి జనులమై ఉంటాము. ఆయన మనకు దేవుడై ఉంటాడు, మనకు క్షేమం కలిగిస్తాడు, మన మార్గాల్లో దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. కనుక ఆ విధంగా మనం జీవించాలా. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మరొక మాట, ఇది ధ్యానించుకొని మనం ముగించుకుందామండి. ఇది డెబ్బయో పాయింట్. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం, నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకున్న ఎడల ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గంలో నడుచుకున్న ఎడల, దేవుని బిడ్డ, యెహోవా ఆజ్ఞలను అనుసరించాలా, ఆయన మార్గంలో నడుచుకోవాలి. అప్పుడు నిన్ను ప్రతిష్ఠిత జనముగా స్థాపిస్తాడని వాక్యం చెప్తుంది. కనుక దేవుని బిడ్డలారా, ఆయన మార్గంలో నడుస్తూ ఆయన ఆజ్ఞలను గైకొంటూ ఆయన ఇచ్చే దీవెనలు ప్రతిష్ఠిత జనముగా మనల్ని ప్రత్యేకించుకుంటాడు. దేవుడు మనల్ని దీవిస్తాడు. కనుక ఈ డెబ్బయో పాయింట్, ఈ అరవై తొమ్మిదో పాయింట్ రెండిట్లో కూడా దేవుని మాటకు లోబడి దేవుని మార్గాలను అనుసరించాలని, అప్పుడు ఆయన మనకు దేవుడై ఉంటాడని, మనల్ని ప్రతిష్ఠిత జనముగా చేసుకుంటాడని, మన మార్గాల్లో ఆయన మనల్ని నడిపిస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. కనుక ఆయన మాటకు లోబడదాం, ఆయన మార్గాన్ని వెతుక్కొని మేలు కలిగే మార్గము ప్రభు మార్గమే అని యేసు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు కదా. ఆ మార్గంలో ఆయనను పోలి నడుచుకుంటూ మన జీవితంలో దీవెనలు పొందుకోవడానికి దేవుడు మనకు సహాయం చేయను గాక. దేవునికి స్తోత్రం. యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము పదో వచనం వాగ్దాన వాక్యంగా చదువుతానండి. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదో వచనం.
యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఎదుటి వారి కొరకు, మన స్నేహితుల కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన క్షేమస్థితి మనకిచ్చి మనల్ని పూర్వం కంటే రెండంతలు అధికముగా ఆశీర్వదిస్తానన్న వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చాలని కోరుతూ నేను ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, మా దయగలిగిన ప్రభా, పరిశుద్ధుల ప్రేమ స్వరూపి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు నాయన. మీ కృప చేత, ప్రేమ చేత ఈ నేటి వరకు మమ్మల్ని క్షేమంగా ఆరోగ్యంగా కాపాడినావు. మమ్మల్ని నీ సొత్తుగా నీ బిడ్డలుగా చేసుకున్నావు. నీ రక్తంలో కడిగి శుద్ధీకరించావు. అయితే మా అనుదిన జీవితంలో మేము నీ మార్గాన్ని వెతుక్కొని నీ మాటలకు లోబడి నీ మార్గంలో మేము నడవడానికి కృప దయచే నాయన. అనేక సార్లు పడిపోతుంటాం ప్రభా నాయన. సొలొమోను రాజు, సౌలు రాజు ఇశ్రాయేలీలకు అయితే కూడా పడిపోయిన సందర్భాలను చూస్తున్నాం నాయన. నీ మాట చొప్పున మేము చేయకుండా ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకంటున్నావు కనుక నాయన, నీ మాట చొప్పున మేము చేయగలుగుటకు సహాయము చేయమని నాయన YESAYYA MINISTRIES ద్వారా జరుగుతున్న ఈ పరిచర్యను దీవించి ప్రతి ఒక్క బిడ్డ నీ మార్గంలో నడవడానికి సహాయము చేయమని కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తలవంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించునుగాక. ఆమేన్.